హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఆదివారము కొంచెం పొద్దున్నే 5:30కి లేసిన, ఊరికి వెళ్తున్నాను అనమాట. అంటే కర్నూలుకి వెళ్తున్నాను ఒక చిన్న పని మీద. సో ఇంకా ఒక గంట ముందు లేస్తే ఇంట్లో పని ఎంత తొందరగా చేసుకోవచ్చు కదా. పిల్లలకి టిఫిను, వాళ్ళకి మధ్యాహ్నానికి కావాల్సింది ఏమన్నా పప్పు అది చేస్తామని చెప్పేసి ఇంకా ఉదయాన్నే లేసినాను అనమాట. ఇంకా పప్పు వచ్చేసి మెంతిపప్పు చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది మెంతిపప్పు చేసింది. సో మెంతిపప్పు అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మెంతిపప్పు చేస్తున్నా. అయితే ఇంకా లేలేదు. మీరైతే గిన వీడియో అయితే ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ అయితే ఇంకా సపోర్ట్ చేస్తూ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి అబ్బా. వీడియోస్ అయితే వ్లాగ్స్ చూస్తున్నారు కానీ కనీసం లైక్ కూడా చేయట్లేదు. చూస్తున్న వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, కనీసం చూసిన ప్రతి ఒక్కరైనా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అంతే. సో సపోర్ట్ చేస్తున్నట్లు నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని చెప్పేసి. సో లైక్ చేయండి ప్లీజ్, ఏమనుకోకుండా. అంతకన్నా ముందైతే ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ అనేది వస్తూ ఉంటాయి మన ఛానల్లోన. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ అయితే ఉదయాన్నే స్టార్ట్ అయింది. సో వ్లాగ్ ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది అయితే తెలియదు. మ్యాక్సిమం నేను ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ ఏమిటికి వెళ్ళామనేది కూడా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. సో అది మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. So ఇంకా ఉదయాన్నే ఊరు వెళ్తున్నా అని చెప్పినాను కదండి. ఇంకా ఆదివారము కొంచెం కర్నూలుకి అయితే వెళ్తున్నా అని చెప్పాను కదా. ఇంకా పొద్దున్నే 5:30కి అయితే లేచినాను. ఫస్ట్ అయితే గిన స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం కిచెన్ అంతా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. రాత్రి పడుకునే ముందే ఇంకా సామాన్లు అయితే కనుక అంట్లన్నీ తోమేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువైతే ఏం లేవులేండి, ఏవో కొన్ని ఉన్నాయి. కొద్దిగా టీ పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా ముందు ఫస్ట్ పాలు అయితే పెడుతున్నానండి. సో ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేశాను కదా, పాల మీద మీగడ తీస్తున్నాను చూడండి. నేను డైలీ ఇట్లనే మీగడ అనేది తీస్తాను. పాల మీద, పెరుగు మీద, రెండింటి పైన మీగడ అనేది తీస్తాను అనమాట. సో ఇంకా ఒక పక్క పప్పుకైతే కనుక కందిపప్పు నానబెట్టేసాను, మెంతిపప్పు చేస్తున్నాను అని చెప్పాను కదా. సో ఇంకా ఒక 4 టమాటాలు తీసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా కొన్ని బోకులు ఉంటే కనుక కడిగేసి పెట్టాను, కొద్దిగానే ఉన్నాయని చెప్పేసి ట్రేలో అయితే కనుక వేయలేదండి. ఇంకా త్వరగా నీళ్ళు అయితే ఒడిచిపోతే కనుక ఇంకా స్టాండ్లో సర్దుకోవచ్చు అని చెప్పేసి అట్లా పెట్టేసా. బోకులు అని అంటున్నా అనేసి తప్పుగా అనుకోకండి. మా చిన్నప్పుడు అయితే కనుక బోకులనే అనేవాళ్ళం. బోకులు కడిగావా, బోకులు కడుగుతున్నా అని చెప్పేసి. సో బోకులు అంటే సామాన్లు అండి, అంతే, తప్పుగా అయితే అనుకోకండి. మీలో ఎంతమంది మీ చిన్నప్పుడు బోకులు అనే పదం వినుంటారు, కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మీగడైతే కనుక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
నానా నానా లేదు నానా, చిరంజిత్, మహిజిత్, ఓయ్ మహిజిత్ లేయండి, తెల్లవారింది, ఆరైంది టైం, లేయండి.
సో ఇంకా పిల్లల్ని అయితే నిద్ర లేపేశానండి. ఇంకా 6 అయింది. నేను మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా పిల్లలు ఇద్దరిని కూడా లేపినాను. ఇంకా మా వారైతే నేను లేచిన కొద్దిసేపటికి ఆయన కూడా లేచి కూర్చొని లోపల సెల్లు గెలుక్కుంటూ కూర్చున్నాడు అనమాట. యూట్యూబ్ చూసి లేచినప్పుడు కాంచి సెల్లేనండి ఇంకా అంతే. ఇంకా ఇక్కడైతే నేను పప్పుకి అయితే పెట్టేశాను, అన్నీ తరిగి పెట్టుకున్నాను కదా. సో ఇంకా ఆల్రెడీ మెంతిపప్పు ప్రాసెస్ అనేది మన ఛానల్లో ఉంది. సో ఇంకా మీరు ఎవరైనా చూడాలనుకుంటే కూడా క్లియర్గా షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నా చూడండి. చాలా సింపుల్ అండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఈ పప్పు కుక్కర్లోనే చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని మనం తాలింపు అనేది ఈ పప్పుకి ముందే వేసుకుంటాము. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టినాం కదా, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, టమాటా, ఇంకా కొద్దిగా చింతపండు, ఒక సగం ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసేసి మొత్తం పసుపు వేసి ఇవన్నీ బాగా నూనెలో మగ్గించుకోవాలి. ఇవి కొద్దిగా టమాటా మగ్గిన తర్వాత ఇంకా మనం కందిపప్పు ఆల్రెడీ నానబెట్టి కొద్దిసేపు పెట్టుకుంటాం కదా, ఈ కందిపప్పు అనేది నీళ్ళు లేకోకుండా ఫస్ట్ ఓన్లీ కందిపప్పు మాత్రమే వేసుకొని కొద్దిసేపు అయితే కనుక వేయించుకోవాలన్నమాట. పప్పుని వాటర్ ఏం వేయకోకుండా కొద్దిగా ఎర్రబడే వరకు మనకు పప్పు అనేది కొంచెం కింద అడుగంటకుండా ఎర్రబడే వరకు మనం వేయించుకుంటే ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పప్పు అనేది రుచిగా ఉంటుందన్నమాట. మనకి పప్పు ఒక 2-3 రోజులు ఉన్నా కూడా పాడవదు కూడా. సో నేనైతే ఇట్లనే చేస్తాను ఇదే ప్రాసెస్లోనే. సో మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది కూడా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మెంతిపప్పు ఎంతమందికి ఇష్టం? మెంతిపప్పు అంటే మా పిల్లలకి బాగా ఇష్టం అండి. మా నాన్న పండుగకు వాడికి చాలా ఇష్టము. కొద్దిగా ముద్దపప్పు లాగా కూడా ఉంటుంది కదా గట్టిపప్పు, సో బాగుంటుంది అనమాట వేడి వేడి అన్నంలోకి. ఇంకే తాలింపులు అవసరం లేదండి ఈ పప్పు చేసుకుంటే గిన. ఒట్టి పప్పుతోనే నెయ్యి వేసుకొని అట్లా తినేయచ్చు అనమాట వేడి వేడి అన్నంలో. సో ఇంకా పప్పు అనేది కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇంకా ఉడకడానికి సరిపడిన నీళ్ళు అయితే వేసుకొని ఇంకా ఇప్పుడే కల్లుప్పు కూడా కండి మనకు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి ఇంకా విజిల్ అయితే పెట్టేస్తాను అనమాట. సో ఒక 4 విజిల్స్ అయితే కనుక రాణిస్తాను.
ఇంకా చాలా పని ఉంది, రైస్ కడిగి పెట్టాలి పిల్లలకి. రైస్ అయితే వాళ్ళే వండుకుంటారు, నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. కొన్ని బట్టలు నానబెట్టిన ఆ బట్టలు కూడా ఉతికేసుకున్న తర్వాత నేను రెడీ అవుతాను. టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేస్తున్నాను, అంతే సింపుల్గా అయిపోతుంది కాబట్టి. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సో ఇంకా 4 విజిల్స్కి పప్పు ఉడక ఉడికిపోయిందండి. ఇంకా నేనైతే విజిల్ తీయట్లేదు, కొద్దిసేపు విజిల్ అంటే ఆవిరి పోయిన తర్వాత తీయొచ్చులే, స్టీమ్ పోయిన తర్వాత అనేది చెప్పేసి ఇంకా అట్నే వదిలేసాను. ఇక్కడ రైస్ నానబెట్టాను కదా, ఇంకా రైస్ కుక్కర్ అయితే పిల్లలు ఆన్ చేసుకుంటారనమాట. ఓన్లీ ఇంకా అట్లా రెడీగా మనం సాల్ట్ అది వేసేసి ఇంకా ప్లగ్ పెట్టేస్తే కనుక నేను స్విచ్ వేసుకోమని చెప్పేస్తాను అనమాట. ఇంకా రైస్ ఆటోమేటిక్గా అదే ఆఫ్ అవుతుంది కాబట్టి. ఇంకా ఈ లోపు నేను కొంచెం టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొద్దిగా టీ అయితే తాగాలి, ఎందుకంటే నాకు టీ తాగకపోతే కనుక ఒకరోజు ఆ రోజు మొత్తం ఏదో మిస్ చేసిన అనే ఫీలింగ్ వస్తుంది. సో మీలో ఎంతమందికి ఇట్లా అనిపిస్తుంది? టీ తాగే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫీలింగ్ అనేది, అలవాటు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రోజులో ఒక్కసారైనా తాగాలి.
అంత ఇష్టం అనమాట టీ. అది కూడా బాగా స్ట్రాంగ్గా చిక్కగా పెట్టుకొని ఇట్లా పెద్ద గ్లాస్తో తాగితేనే నాకు టీ తాగినట్లుంటుంది. సో ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే నానబెట్టినానని చెప్పాను కదా కొన్ని, ఆ బట్టలన్నీ కూడా ఇంకా ఉతికేసుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పని అయితే తప్పదండి, ఈ చాకరీ మాత్రం అస్సలకి తప్పదు మనకి. ఏం చేస్తాను చెప్పండి, ఆడవాళ్ళు ఒంటింటి కుందేళ్ళు అనే మాట ఒక్కొక్కసారి నిజమే అనిపిస్తుంది. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ పనులు అంటే మనం ఒక్కరోజు కూడా వీటిని పక్కన పెట్టలేమన్నమాట. ఒక్కరోజు పక్కన పెట్టినామంటే రెండో రోజుకి డబల్ అయిపోతుంది పని. నిజమే కదా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊర్లకు వెళ్ళినా, ఏ ఫంక్షన్లకు వెళ్ళినా తప్పదండి. ఖచ్చితంగా ఇల్లు క్లీన్ చేసుకోవాలి, అంట్లు తోమాలి. మనం ఒక్కరోజు అంటే పొద్దున వెళ్ళి సాయంత్రానికి వచ్చేపాటైతే కనుక ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి వంట కూడా చేసి పెట్టుకొని పోవాలని ఆలోచిస్తాం మన ఆడవాళ్ళం, అంతే కదండి. ఇంకా 2-3 రోజులకు వెళ్తున్నామంటే కనుక తప్పదు. కానీ మనం వెళ్ళిన ఆ రోజు వరకైనా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒకటి చేసి పెట్టే వెళ్తాం కదా. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి పెడితే మనకు వచ్చే వరకు ఒక టెన్షన్ ఉండదన్నమాట. అమ్మయ్య వంట కూడా ఈరోజు చేసి పెట్టి వచ్చినాం కదా, ఇంకా ప్రశాంతంగా వాళ్ళు తింటారులే అని చెప్పేసి. సో ఇంకా అది ఏం చేస్తాం, అంతే కదండి ఆడవాళ్ళ పరిస్థితి. ఇంకా పప్పు అయితే ఎనిపేసి ఇంకా తీసి పెట్టాను, ఒక గిన్నెలోకి తీసి పెట్టాను. రైస్ కుక్కర్లో రైస్ నానబెట్టేసాను, ఉప్మా చేసేసాను. ఉప్మా చేసుకొని కొద్దిగా నేను తిన్నాను కూడా. ఈలోపు నేను రెడీ కూడా అయిపోయాను టిఫిన్ చేసేసి. సో ఈ చీర అయితే కట్టుకున్నాను. సో ఎలా ఉంది చీర కామెంట్ చేయండి. కానీ దీనికన్నా పట్టు చీర కట్టుకోవడం చాలా మేలు అనిపించిందండి. ఇది ఏది అంటే ఇది చీరలు సాఫ్ట్ సిల్క్స్ అంటారు కదా, సో దాంట్లోనే డిజిటల్ సాఫ్టీ అని చెప్పేసి వచ్చాయి కదా. సాఫ్ట్ సిల్క్స్ ఫస్ట్ వచ్చినవి, దాని తర్వాత వచ్చినవి డిజిటల్ సాఫ్ట్ సిల్క్స్ అని. చాలా సిల్క్ అండి అసలుకి, ఒక కుచ్చులు వేసుకోనిక నిలబడదు, ఒక పైట అంటే మామూలుగా మడతలు వేసుకోనిక పైట చెంగుకు మడతలు నిలబడవు. చాలా విసుగు వస్తుంది నాకు ఈ చీర కట్టుకోవాలంటే. దీనికంటే పట్టు చీరన్నా నిమ్మలంగా కట్టుకోవచ్చు అనమాట, అంత విసుగు తెప్పిస్తుంది చీర. సో ఏం చేస్తాం, ఎట్టకేలకు కొంచెం టైం తీసుకున్నా కట్టుకొని అయితే మొత్తానికి రెడీ అయిపోయినాను. కానీ చీర అయితే నాకు బాగా నచ్చిందండి. ఈ గోల్డెన్ కలర్, ఇది ఏమంటారు మెంతి కలరో తెలియదు, మెంతి కలర్ అని నేను అనుకుంటున్నా, ఎల్లో అది. సో ఆ కలర్కి పాచి కలర్ బార్డర్ వచ్చేసి చీర అయితే బాగా నాకు నచ్చింది అనమాట కలరు. సో అందుకని తీసుకున్నా. కానీ కట్టుకునేటప్పుడు దీని మీద విసుగు వస్తుంది. సో మొత్తానికైతే రెడీ అయిపోయాను. మా ఆయన వర్క్ చేసుకుంటున్నాడు అనమాట పొద్దున్న పొద్దున్నే. సో ఇంకా నన్నైతే మళ్ళీ మా అత్తయ్య దగ్గర డ్రాప్ చేసి తోలుకొని వచ్చినాడు అనమాట. నేను అత్తయ్య ఇద్దరం కలిసి వెళ్తున్నామండి కర్నూలుకి అయితే గిన. సో ఇంకా బస్ స్టాండ్కి, ఇది నంద్యాలలో బస్ స్టాండ్లో అనమాట. బస్సు అయితే ఎక్కినాము. సో ఇంకా బస్సు అయితే ఇంకా ఫుల్ కాలేదనమాట. అంటే ఇంకా ఆటోమేటిక్గా ఫుల్ అవ్వాలి కదా, ఆర్టీసీ బస్సులు అనేది ఫుల్ అయ్యే వరకు మనకు కదలరు డ్రైవర్లు. సో ఇంకా మా వెనకాలనే మా మరిది వాళ్ళు కూడా కూర్చున్నారనమాట. అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు కూడా కూర్చున్నారు. సో బస్సులో అయితే ఇంకా మేము వెళ్తున్నాం. ఇంకా కొంతమంది అయితే ఇంకా వాళ్ళు మాకన్నా ముందు కూడా బయలుదేరిపోయినారనమాట.
సో ఇట్లా అందరం కలిసి అయితే కనుక కర్నూలుకి అయితే వెళ్తున్నాము. మేము వెళ్తున్నది వచ్చేసి పురుడుకండి, మళ్ళీ ఏ ఫంక్షను ఏ పని మీద అనుకోవద్దు, పురుడుకు వెళ్తున్నాం అనమాట. సో ఇంకా పాణ్యం అయితే దాటేసింది. ఇది వచ్చేసి కర్నూలుకి దగ్గర దగ్గర అనమాట, ఓర్వకల్లు అంటారు కదా, సో అదే అంట. నేనైతే కర్నూలుకి వెళ్ళడము ఇది రెండోసారి అంతే, మూడోసారి ఏమోనండి అంతే. నా కొడుకు చిన్నప్పుడు ఒకసారి వెళ్ళినా, నా చిన్న కొడుకు చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి ఎప్పుడో వెళ్ళాను, కానీ ఇదే ఫస్ట్ టైం బాగా చూసిన గుర్తు ఉండాలని అంటే నాకు ఇదే ఫస్ట్ టైము. సో ఇది చూడండి, రోడ్ల మీద ఎంత బాగా బొమ్మలు అయితే చూడండి, ఎద్దుల బండ్లు, ఇట్లా రైతులు అంటే ఇట్లాంటివి ఎంత బాగా పెట్టున్నారు కదా. నాకు చాలా బాగా నచ్చినాయి అన్నమాట ఈ బొమ్మలు ఇట్లా పెట్టడం అనేది. సెంటర్లలో పెట్టినారండి, బాగా మెయిన్ రోడ్డు సెంటర్లలో పెట్టినారనమాట. నాలుగు రోడ్ల కూడలి వస్తాయి కదా. సో చూడండి, ఇట్లా ఎడ్ల బండి మీద ధాన్యాన్ని అంటే పొలం నుంచి ధాన్యాన్ని తీసుకెళ్తారు కదా ఒక కుటుంబం, రైతు కుటుంబం అనేది. సో ఎంత బాగా పెట్టినారో కదా, నాకు బాగా నచ్చి ముచ్చటగా అనిపించి కొంచెం వీడియో అయితే కనుక తీసుకున్నాను. సో ఈ బొమ్మ చూడండి, నాకు ఇది చూస్తే ఫస్ట్ అర్థం కాలేదు. సో ఇది ఎట్లా అనిపించింది అంటే టైం, వాల్ క్లాక్, అలాగే డాక్టరు అంటే రోడ్లు ఊడుస్తారు కదా, సో అట్లా మొత్తం మున్సిపాలిటీకి సంబంధించిన అన్నీ కూడా ఆ బొమ్మలో కనిపించేస్తాయి అనమాట. సో కర్నూలులో ఇట్లా అరేంజ్ చేసినారు, నాకు బాగా నచ్చినాయి అనమాట అట్లా పెట్టడము. సో అదే కొంచెం వీడియో కూడా తీసుకున్నా. సో ఇంకా బస్ స్టాండ్లో అయితే దిగినాము, కర్నూలుకి అయితే కనుక రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఈ పిల్లలు చూడండి, వీళ్ళే మాతో పాటు వచ్చింది, మా మరిది, మా అంటే అతని భార్య అనమాట, తోడికోడలు. సో ఈ పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ పిల్లలండి, కవల పిల్లలండి వీళ్ళు, ట్విన్స్. సో మీకు తెలుస్తుంది వీళ్ళు ట్విన్స్ అని, సేమ్ ఉన్నారు కదా, ఏం తేడా లేదు చూడండి. హాయ్ చెప్పమంటే ఎట్లా చూస్తున్నారు. వీళ్ళకి 2 ఇయర్స్ ఏమోనండి అంతే, 1 ఇయర్ పూర్తయింది. సో వీళ్ళనైతే ఈయన నేను ఇప్పటి వరకు వీళ్ళలో ఎవరు పెద్ద ఎవరు చిన్న అనేది అయితే అస్సలు కనుక్కోలేనమాట. సో అట్లా ఉంటాయన్నమాట, ఇద్దరు సేమ్ ఉంటారు, పోలికలు అస్సలు కూడా గెస్ చేయలేము. కానీ పెద్ద తేడా ఏం లేదులేండి పిల్లలిద్దరికి, పెద్ద చిన్న అనుకోనీకి 5 నిమిషాలేనంట, ఒకరు ముందు ఒకరు వెనక అంతే. సో ట్విన్స్ కదా, అంతే తేడా. బాగున్నారు కదా. సో ఇక్కడ చూడండి, మేము పురుడుకైతే వచ్చినాం కదా. ఇంకా పురుడు అయితే ఎవరిదో కాదండి, మా తోడికోడలే అనమాట. అంటే మా చిన్న మామ వాళ్ళ కోడలు డెలివరీ అయింది. సో ఇంకా 9 రోజులు పురుడు అయితే చేస్తున్నారు. సో ఆ పురుడికే మేమైతే వెళ్ళిందనమాట. వెళ్ళిన అక్కడ ఇంకా చూడండి, మేము బస్ జర్నీ కదా చేసింది. బస్సులో వెళ్ళేసరికి ఆ గాలికి వెంట్రుకలు అనేది ఎట్లా అయిపోయినాయి చూడండి. సో నా ముఖం చూసి కొంచెం భయపడకండి ఇట్లుందని చెప్పేసి. కానీ ఇంకా అక్కడ చూడండి, మా తోడికోడలు ఒక అమ్మాయికి జడ వేస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మన ఆడవాళ్ళకి జడలేసే పని అయితే కనుక అసలు తగ్గదు కదా. సో ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారనమాట ఇట్లా రెడీ చేయడంలో పిల్లల్ని. సో ఇంకా మనకైతే అంత ఓపిక లేదులేండి, నాకు అట్లా జడలు వేయడం రాదు, మేకప్లు చేయడం రాదు. సో అది ఇంకా నేనే సరిగా అంటే ఎక్కువ రెడీ కానమాట. ఇంతే ఇంకా సింపుల్గా ఎక్కడికి వెళ్ళినా ఓన్లీ ఊరికి ఫేస్ వాష్ చేసుకొని ఉండడము. సో ఇంకా లేదంటే కొద్దిగా తల దూకొని అట్లా క్లిప్పులు పెట్టేసుకోవడం అంతే తప్ప మనకు అంత ఏం చేత కాదు.
సో ఇంకా తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. మేము వెళ్ళేసరికి పురుడు అయితే అయిపోయిందండి. అంటే మేము వెళ్ళిందే 12:30 ఏమో అయింది టైము. సో ఇంకా మేము వెళ్ళేసరికి పురుడు అయితే అయిపోయిందనమాట. వాళ్ళు స్నానం అది చేపించేశారు. ఇక్కడ భోజనాలు అయితే వచ్చినాయన్నమాట. ఒకటి ఆ టైంకి అంతా భోజనాలు వచ్చినాయి. క్యాటరింగ్ చెప్పినారంట. సో ఇంకా భోజనాలు వచ్చేసి ఇంకా కలర్ రైసు, చికెన్ కర్రీ, గోంగూర, పెరుగు పచ్చడి అయితే పెట్టినారండి. ఏంటో ఈ మధ్య నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. పురుడు అని చెప్తే మా ఊరు సైడు మా పక్క అయితే కనుక ఏం చేస్తారంటే శనగబేళ్ళ పాయసము, పులగము, శనక్కాయల చట్నీ, వంకాయ కర్రీ, పచ్చి పులుసు ఇవి చేస్తారండి. పులగము అంటే పురుడు అంటే ఇవే ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఏంటో కానీ నాకేం అర్థం కావడంలే ఈ మధ్య. ఎక్కడికి వెళ్ళినా ఏ చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా నాన్ వెజే పెడుతున్నారు. సో ఏంటో మీకు కూడా అట్నే అనిపించిందా? మీకు తెలిసి కూడా పురుడు అంటే ఏ ఐటమ్స్ పెడతారు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సో అక్కడైతే వాళ్ళు పెట్టిన ఐటమ్స్ అయితే అవేనండి. సో ఇంకా ఏదో భోంచేసినాము. తర్వాత ఇక్కడ తిను మా ఆడపడుచు అనమాట, అంటే మా చిన్నమామ వాళ్ళ కూతురు అనమాట. సో అంటే ఇంకా వాళ్ళ వదిననే అనమాట, ఇప్పుడు డెలివరీ అయింది. సో అంటే మేము మాది ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీనే లేండి. మా మామగారు నలుగురు అన్నదమ్ములు అనమాట. సో ఇంకా ఇక్కడ కూర్చున్న అమ్మాయి మా చిన్న అంటే మా రెండో మామ కూతురు. సో ఇంకా అది అందుకు చెప్తున్నా, తను కూడా మా ఆడబిడ్డే అని చెప్పేసి చెప్తున్నా. సో ఇంకా ఇక్కడ పురుడు అయితే కనుక అయిపోయిందని చెప్పాను కదా. సో ఈ బాబునే చూడండి, బాబు అండి పుట్టింది అయితే కనుక మగపిల్లోడు అనమాట మా మరిదికి. సో కొడుకుని చూడడానికి అందరం కూడా ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంక అందుకు మళ్ళీ ఫైనల్గా ఇంకొకసారి చూసేసి బాయ్ చెప్పేసి వద్దామని చెప్పేసి ఇంక అప్పటికే 3 అయింది టైం. అక్కడ మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరాలి కాబట్టి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి బాబుగారిని చూసి ఒకసారి వాళ్ళ అమ్మకు కూడా బాయ్ చెప్పేసి వచ్చామన్నమాట. సో తనే మా తోడికోడలు. సో బాబు అయితే గిన బాగున్నాడండి, ముద్దుగా. ఇంతే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు ఎవరైనా బాగా ముద్దుగా కనిపిస్తారులేండి. సో ఇంకా అంటే అక్కడ డిస్కషన్ ఏమంటే చిన్నప్పుడు వాళ్ళ నాన్న కూడా సేమ్ ఇట్నే ఉండేవాడు అని చెప్పేసి అక్కడ మా అత్తయ్య వాళ్ళంతా కూడా డిస్కషన్ అనమాట. ఇట్లనే ఉన్నాడు వాళ్ళ ఆయన అని చెప్పేసి అనుకుంటున్నారు. సో తిను కూడా మా తోడికోడలేనండి. సో ఇంకా వాడు చూడండి సిగ్గుపడుతున్నాడు వీడియో తీసుకుంటుంటే. సో మొత్తానికైతే అందరికీ బాయ్ చెప్పేసి మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాం మళ్ళీ. సో ఇదే అండి ఈ వీడియో అయితే కనుక మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే గిన సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే గిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.